నీవల్ల కన్నప్ప సినిమా రేంజ్ మారిపోయింది డార్లింగ్ అంటూ Manchu Manoj షాకింగ్ కామెంట్ చేశారు ప్రభాస్ పై. కన్నప్ప సినిమాలో ప్రభాస్ డార్లింగ్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ చేయాల్సింది లేదు, కానీ ఎలా ఒప్పించారో తెలియదు, కానీ రుద్రుడిగా ప్రభాస్ను చూపించిన తీరైతే అద్భుతంగా ఉంది. ఈ సినిమాలో ప్రభాస్ని ముందుగా రుద్రుడిగా వేరే హీరోని అనుకున్నారట. మంచు విష్ణు ఏం చేశాడో ఏమో తెలియదు, కానీ ప్రభాస్తో మంతనాలు జరిపించి ఈ క్యారెక్టర్కి ప్రభాస్ అయితేనే అద్భుతంగా ఉంటుందంటూ మోహన్ బాబు సలహా తీసుకొని ప్రభాస్కు కాల్ చేసి మరీ ఒప్పించాడట విష్ణు. ఈ విషయం తెలుసుకున్న మనోజ్ మాత్రం సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రభాస్ ఎంట్రీ సీన్పై ప్రశంసల వర్షం కురిపించారు. ఇదలా ఉంటే రెబల్ స్టార్ కృష్ణంరాజు కెరియర్లోనే మలుపు తిప్పిన చిత్రం భక్త కన్నప్ప. హీరోగా ఎదుగుతున్న రోజుల్లోనే భక్త కన్నప్ప చిత్రం కృష్ణంరాజుకి బ్రేక్ ఈవెన్ని సాధించింది. భక్త కన్నప్ప చిత్రానికి బాపు దర్శకత్వం వహించగా కన్నడ చిత్రం బేరాడ కన్నప్ప ఈ చిత్రానికి స్ఫూర్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో భక్త కన్నప్ప విడుదలైన విషయం తెలిసిందే, ఘన విజయం సాధించింది. కృష్ణంరాజు కెరియర్లోనే క్లాసికల్ హిట్గా భక్త కన్నప్ప సినిమా నిలిచింది. తన నట వారసుడు ప్రభాస్తో భక్త కన్నప్ప రీమేక్ చేయాలని కృష్ణంరాజు భావించారు. కానీ బాహుబలి అనంతరం ఈ కోరిక ఆయన మనసులోనే మరింత బలపడిందని చెప్పాలి. తన సొంత నిర్మాణ సంస్థలో భక్త కన్నప్ప రీమేక్ ప్రభాస్తో చేయాలని ఆయన అనుకున్నారట. కానీ బాహుబలి అనంతరం ప్రభాస్ భారీ చిత్రాలు హీరోగా మారిపోయాడు. దాంతో ఒక్కో సినిమాకు ఏళ్ల తరబడి సమయం తీసుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. మరోవైపు కృష్ణంరాజు వయసు పెరుగుతూ ఉండటంతో, ఆరోగ్యం సహకరించకపోవడంతో భక్త కన్నప్ప సినిమా రీమేక్ కార్యరూపం దాల్చలేదు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కృష్ణంరాజు కన్ను మూసిన విషయం మనందరికీ తెలిసిందే. భక్త కన్నప్ప సినిమా రీమేక్ ఆశలన్నీ గల్లంతైపోయాయి. విష్ణు హీరోగా కన్నప్ప మూవీ ప్రకటన ప్రభాస్ ఫ్యాన్స్ని ఒకంత అసహానికే గురిచేసిందనే చెప్పాలి. మోహన్ బాబు సైతం ఈ మూవీ ప్రభాస్ చేయాల్సి ఉంది, విష్ణు చేస్తున్నాడని అన్నాడు. కన్నప్ప టైటిల్తో విష్ణు హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన గ్రాండ్గా విడుదల కాబోతోంది. మోహన్ లాల్, ప్రభాస్, కాజల్ అగర్వాల్, అక్షయ్ కుమార్ గెస్ట్ రోల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. పూర్తి స్థాయిలో కన్నప్ప మూవీ చేయబోగా ప్రభాస్ ఈ సినిమాలో గెస్ట్ రోల్లో కనిపిస్తున్నారు. ఫ్యాన్స్ని ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కన్నప్ప మూవీ టీం. ప్రభాస్ శివుడు అనే ప్రచారం జరిగింది, కానీ ఈ సినిమాలో ప్రభాస్ రుద్రుడిగా కనిపించబోతున్నారని మేకర్స్ అధికారికంగా విడుదల చేశారు. ప్రస్తుతం ప్రభాస్ ఎంట్రీ సీన్పై మంచు మనోజ్ చేసిన కామెంట్లు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతున్నాయి.